హాయ్ అండి, welcome to Great Indian Spice. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాల్టి రెసిపీ ఏంటంటే పాతకాలం స్టైల్లో చేసుకునే చికెన్ పులుసు అండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ చేసేవాళ్ళు నా చిన్నప్పుడు. నాకు ఈ మసాలా ఎలా గుర్తుందంటే అది నేనే నూరేదాన్ని కాబట్టి నాకు బాగా గుర్తుంది ఈ మసాలా ఎలా చేయాలో. సో దీనికి యాడెడ్ మసాలాస్ ఏం అవసరం లేదు, ఒక్కసారి మనం మసాలా ప్రిపేర్ చేసుకుంటాం, దాంతోనే చేసుకుంటే సరిపోతుంది. మరి ఇది రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. మరి ముందుగా అయితే ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకొని చక్కగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అలాగే మసాలా కోసం ఇక్కడ ధనియాలు కొంచెం, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇంకా అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. దాంతోపాటు కంపల్సరీగా పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇంకా ఇక్కడ నేను దాల్చిన చెక్క అలాగే లవంగాలు కూడా వేసేసుకొని చక్కగా ఫైన్ పేస్ట్ వచ్చేంత వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా చక్కగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ నేను ఆవాలు ఇంకా జీలకర్ర కూడా వేసుకొని చిటపట్లాడిన తర్వాత కొంచెం క్యూబ్స్గా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసేసుకొని చక్కగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ అయితే నా టేస్ట్కి తగినట్టుగా నేను తీసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను టూ టీ స్పూన్స్ వరకు పసుపు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను మీడియం సైజు ఉన్న టమాటోస్ని మూడు తీసుకొని సో వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక రెండు తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని చక్కగా గరిటతో ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. సో ముందుగా ఇక్కడ మనమైతే పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా మనం చక్కగా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను కారం అయితే ప్రాపర్గా నా స్పైస్కి తగినట్టుగా తీసుకుంటున్నానండి. త్రీ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. మీరు మీ స్పైస్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మరి కారం తినలేని వాళ్ళు కొంచెం తగ్గించుకొని వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం బాగా ఈ మసాలా అనేది పచ్చి వాసన పోవాలి కదా, కొంచెం వాటర్ వేసుకొని చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకొని బాగా ఉడకనివ్వండి. సో ఇలాగే కొంచెం మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు చక్కగా ఉడికించుకోండి. సో దాని అప్పుడు పచ్చి వాసన పోతుంది, మసాలా పచ్చి వాసన. సో చూసారు కదా, కొంచెం చిక్కగా అయింది. సో ఇంకొంచెం వాటర్ వేసుకోండి. ఇంకొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం గ్రేవీగా వస్తుంది కాబట్టి. ఇక్కడ నేను ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ వేసేసుకొని అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి.
చికెన్ వేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ని మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో దాన్ని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. సో ఒకసారి వాటర్ వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని బాగా తెల్లనివ్వండి. కూర ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ ఉంటుందండి. సో అట్లా అని చెప్పేసి హై ఫ్లేమ్లోనో లేదంటే అలా పెట్టొద్దు, వీలైనంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోండి. సో వీలైనంత వరకు మనం చేసుకునే రెసిపీ కొంచెం చిక్కబడాలండి. అలాగే ఆయిల్ బాగా పైకి తేలి బాగా చిక్కబడితే అప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం కొంచెం పుదీనా ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెం మిక్స్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా కొంచెం చిక్కబడాలి. సో మరీ వాటరీగా ఉంటే టేస్ట్ ఉండదు, కొంచెం చిక్కబడి ఆయిల్ కొంచెం పైకి తేలి సో అప్పుడు ఒకసారి టేస్ట్ చేయండి. సో ఉప్పు అదంతా సరిపోయింది అనుకుంటే ఓకే, లేదంటే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇంతేనండి, చూసారు కదా మన రెసిపీ రెడీ అయిపోయింది. సో ఈ చికెన్ పులుసు అయితే స్పెషల్గా వడలోకి కానీ రాగి ముద్ద ఇంకా ఇడ్లీ దోశ వీటిల్లోకి స్పెషల్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్ కంటే ఎక్కువ వడ దోశ ఇంకా రాగి ముద్దలోకి చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఎందుకంటే చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళంటే వడ విత్ ఈ చికెన్ పులుసు కాంబినేషన్లో పెట్టేవాళ్ళండి. సో అందుకనే బాగా గుర్తుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దోశ అండ్ వడతో ఇంకా రాగి ముద్దతో కూడా బాగుంటుంది. ఇడ్లీతో కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కంపల్సరీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.